ఓం శుభంకర్యే నమః. ఓం నమః శివాయ. రెండు వేల ఇరవై నాలుగు sankranthi పురుషుడు యొక్క లక్షణాలు, ఆ పురుషుడు చేసేటువంటి లోక ప్రయోజనాలని మనం విందాం. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ శోభకృత్నామ సంవత్సరము పుష్యమాసము శుద్ధ చతుర్థి అనగా పదిహేను ఒకటి ఇరవై ఇరవై నాలుగు సోమవారము ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలకి రవి గ్రహము అంటే సూర్యగ్రహము మకర రాశిలోకి ప్రవేశిస్తుంది. శుక్లపక్షము ప్రజలకు వ్యాధి పీడితం కాబట్టే మనము వింటున్నాము, గత కొంతకాలము నుంచి మరి అనేక రోగాలు పెరుగుతూ వచ్చాయి. పునః పునః భయప్రాంతుల్లోకి వెళతామా అనేటట్టుగా దేశాలలో కానీ పక్క రాష్ట్రాలలో కానీ మన రాష్ట్రంలో కానీ వాతావరణాలు ఉన్నాయి. ఈ యొక్క ప్రజలకి వ్యాధి పీడితము, అలాగే రాజుల మధ్య యుద్ధము. కొత్త కొత్త ప్రభుత్వాలు వచ్చాయి, కొత్త కొత్త నాయకులు వచ్చారు, కొత్త కొత్త నాయకులు రాబోతున్నారు కూడా. వారు ఎంతకాలము ఉంటారు, ఎవరెవరు కొట్టుకుంటారు, ఎలా ఎలా కొట్టుకుని మనం కష్టపడినటువంటి సంపాదనని ధ్వంసం చేస్తారో చూద్దాం. తద్వారా మన బుద్ధి వికసించుకుని సత్పురుషులని, సన్మార్గములో ఉండేటువంటి వారిని మనము ఎంచుకుంటానికి మరొకసారి ప్రయత్నము చేద్దాం. చవితి తిథి, ఈ యొక్క చవితి తిథి ప్రభావము దుఃఖము, దుఃఖాన్ని మిగులుస్తుంది. ఎక్కడైనా సరే బాధ అనేటువంటిది సహజము, కానీ గుంపుగా ఏడవటం అనేటువంటిది కూడా జరుగుతుంది. సోమవారము వస్తువులకి అధిక వ్యయాలు పెరుగుతూ ఉంటాయి. కొన్ని కొన్ని వస్తువులు పది రూపాయలకి దొరికేది వెయ్యి రూపాయలకి దొరికినా ఆశ్చర్యపోవక్కర్లేదు. కొన్ని కొన్ని వస్తువులని కూడా దేశమే కానివ్వండి, పెద్ద పెద్ద ఇళ్ళే కానివ్వండి, కుటుంబాలే కానివ్వండి, నష్టపోయేటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి.
రాజులకి రాజులకి మధ్య యుద్ధము కూడా జరుగుతూ ఉంటుంది. మకర లగ్న ఫలము చేత ప్రజలు, పశువులు క్షయము, కొంత క్షయముగా ఉంటారు. ప్రజలు అసంతృప్తే, పశువులు సహజంగానే అవి కావాల్సిన జీవితాన్ని కనిపించట్లేదు. వాటిని బంధించి మనము పోషిస్తున్నాము అనుకుంటున్నాం, రక్షిస్తున్నాము అనుకుంటున్నాం. కాబట్టి ప్రజలు కూడా కొంచెం అసంతృప్తిగా ఉంటారు. ధనము నష్టము విపరీతముగా ఉండవచ్చు అందరికీ కూడా. అది జాతకమరీత్యా అని కాదు, ఆ యొక్క మకరలోకి ప్రవేశించేటువంటి మకర పురుషుడి లక్షణాలు వచ్చే sankranthi వరకు కూడా ఈ ప్రమాదాలన్నీ కూడా మనకు జరుగుతూ ఉంటాయి. అలాగే వాతావరణముల్లో కూడా చాలా మార్పు వస్తుంది. గాలిలో మార్పుని గుర్తిస్తారు. కొన్ని కొన్ని ప్రాంతాలైతే తుడుచుకు పెట్టుకుని కూడా పోతాయి. క్షేత్రములు నీటి జలమయమవటము కూడా మనం చూడవచ్చు. అశ్వవాహనము ఉన్నటువంటి ఆ యొక్క మకర పురుషుడు చాలా క్రోధ రూపముతోనే ప్రవేశాన్ని చేస్తున్నాడు. ఈ రెండు వేల ఇరవై మూడు దాటి మనం ఇరవై నాలుగులోకి వచ్చాం. రెండు వేల ఇరవై నాలుగున ఆ యొక్క పురుషుడి యొక్క లక్షణాలు ఈ విధంగా ఉన్నాయి. అలాగే రాక్షస నామధేయము సర్వులకు పీడ, ద్వాంక్షనామకుడు వైశ్యులకి శుభము, అంటే వ్యాపారవేత్తలకి కొంత బాగుంటుంది. చందనోదక స్నానము సభిక్షము, చందనోదక స్నానము సుభిక్షాన్ని ఇస్తుంది. అందుకనే అప్పుడప్పుడు నదీ స్నానాన్ని చేస్తూ ఉండండి, పరిమళ ద్రవ్యాలతో స్నానాన్ని చేస్తూ ఉండండి అంటాం. చందనోదక స్నానము సుభిక్షాన్ని ఇస్తుంది. యవాక్షతాలు, యవాక్షతలు అంటారు. యవలు ఉంటాయి, అవి అక్షంతులుగా మనము ధారణ చేసినట్లయితే గనక హాని, కాబట్టి వాటి జోలికి వెళ్ళకూడదు. వస్త్రధారణలో కృష్ణవర్ణ పట్టు వస్త్రధారణ భయంకరంగా ఉంటుంది. ఆయన ఆయన ఆ వస్త్రములతో ప్రవేశం చేస్తున్నాడు అని మనకి అర్థం. అంటే రాక్షస నామధేయం సర్వ సర్వులకు పీడ, ద్వాంక్ష నామకుడు వైశ్యులకి శుభుడు, చందనోదక స్నానము సుభిక్షము, యవక్షతలతో పూజిస్తాము కాబట్టి హాని, వస్త్రధారణ కృష్ణవర్ణ అంటే నీలవర్ణం అంటారు కదా, అది పట్టు వస్త్రము భయంకరము ఉంటుంది. పాత్ర ధారణ కాంశపాత్ర దుష్ట నాశకరము. కాంశపాత్రని ఆయన పట్టుకుని ఉంటాడు కాబట్టి అది కూడా దుష్టులు ఎవరెవరైతే గనక రాజ్యాల్లో ఉన్నారో, రాజ్యాన్ని ఏలుతున్నారో వారందరూ కూడా నాశనం అయిపోతారు. ఇక ఆయనకి మనము పెట్టేటువంటి నైవేద్యము కానీ, ఆ యొక్క సంక్రాంతి పురుషుడు తినేటువంటిది కానీ ఆహారము ఏమిట్రా అంటే చిత్రాన్నము. అది స్త్రీలకు హాని, కొంత స్త్రీలకి కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రమాదాలు వాటిల్లేటువంటి అవకాశము ఈ రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి పురుషుడు ద్వారా కూడా ఉన్నాయి. ఫలధారణ, మారేడు పండు, వర్షములు కురియుట, అకాల వర్షాలని మనము ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో కూడా మనం చూస్తాము. చిత్ర ధారణ, జీర్ణ వస్త్రములు ఉన్న గొడుగు శుభకరణం. చిత్రధారణ, చిత్రము అంటే కనుక ఏదైనా ఒక ఫోటోని చిత్రం అంటారు కదా, అటువంటి చిత్రాన్ని ధారణ చేస్తాడు. జీర్ణ వస్త్రములతో ఉన్న గొడుగు ఆయన ధారణతో వస్తాడు, అది శుభకరము మనకి. క్రీడా వస్తువులు, ధనుర్ధరణము, ధనుర్ధరాలు అని చెప్పి రెండు వస్త్రాలు ఉంటాయి, వాటిని పట్టుకుని వస్తాడు. దాని ద్వారా ఆ ధనుర్ధరాల ద్వారా ప్రజారిష్టము జరుగుతుంది, పెద్ద పెద్ద ప్రమాదాలు, రైలు యాక్సిడెంట్లు ఇటువంటివన్నీ కూడా. దిగ్యము ఈశాన్యము దిశలలో ఈశాన్య దిశగా ప్రయాణము ఉంటుంది కాబట్టి దేశ సుభిక్షాలు కొన్ని కొన్ని బాగుంటాయి, కొన్ని కొన్ని అయితే చాలా ఇబ్బందికరముగా ఈ యొక్క మకర ప్రవేశము ద్వారా మనము తెలుసుకోవచ్చు. ఇటువంటి పురుషుడికి మనము ఏ విధమైనటువంటి ఆచరణను చేసి మనము ఆయనని శాంతపరచాలి అంటే సాధ్యమైనంత సాత్వికమైనటువంటి ఆహారాన్నే మానవాళి తీసుకుంటం ద్వారా ఆ పురుషుడు చాలా ఆనందంగా ఉంటాడు. ఈ మధ్యన అందరికీ కూడా పండగము లేదు, పబ్బము లేదు, శుభము లేదు, అశుభము లేదు. విపరీతమైనటువంటి మాంసాహార భోజనము, క్రోధమైనటువంటి ఆలోచనలు మానవాళికి పెరిగిపోవటము జరుగుతున్నాయి. మనలో మార్పు రావాలి, తద్వారా ఎటువంటి కష్టాన్ని వచ్చినా మనం ఎదుర్కోగలుగుతాం. సంక్రాంతి పురుషుడి లక్షణాలని మనం విన్నాక మనలో జరుచుకోవాల్సిన మార్పు ఏమిట్రా అంటే పూర్తిగా మాంసాహారాన్ని మానివేయటం, సాత్వికమైనటువంటి బుద్ధితో మనం ఉండటము, నిత్యము కూడా పర్యావరణాన్ని రక్షించే విధంగా చెట్లని నాటటము, అనవసరముగా ఏదో ఒక వ్యక్తి కోసమో ఒక కుటుంబం కోసమో నాయకత్వాన్ని ఇవ్వకుండా మంచివారికి నాయకత్వాన్ని ఇస్తూ దేశాన్ని, రాష్ట్రాలని, రాష్ట్రాన్ని రక్షించుకునేటువంటి ప్రయత్నం మనకి వచ్చినప్పుడు ఆ అవకాశాన్ని సద్వినియోగపరుచుకోవటం. అహంకారముతో లబ్ధి కోసము ఇతరులకి భజన చేయకుండా స్వలాభాన్ని పక్కన పెట్టి దేశ సంక్షేమము, గ్రామ సంక్షేమము, ఊరు సంక్షేమాన్ని కోరుతూ జీవనాన్ని గడిపినట్లయితే ఆ పురుషుడు కొంచెం శాంతించి మనని అనుగ్రహిస్తాడు. తద్వారా సంక్రాంతి పురుషుడి యొక్క లక్షణాల్లో ఉన్నటువంటి కొన్ని క్రోధమైనటువంటి వాటి నుంచి మనం తప్పించుకోవచ్చు. ఒక్కసారిగా మనం అన్నీ చేయలేకపోవచ్చు, చేయటానికి ప్రయత్నము చేస్తే విజయాలని పొందవచ్చు. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.